Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం గణపతి నవరాత్రులు ముగించుకున్న భక్తులు అధికారులు అనుమతించిన ప్రదేశంలోనే నిమజ్జనం చేసుకోవాలని ముమ్మిడివరం సర్కిల్ ఇన్స్పెక్టర్ మోహన్ కుమార్ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులకు విజ్ఞప్తి చేశారు. శనివారం ముమ్మిడివరం సర్కిల్ ఆఫీసులో సీఐ మోహన్ కుమార్ విలేకరులతో మాట్లాడుతూ వినాయక నిమజ్జనం జరుగుతున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలను, అశ్లీల నృత్యాలు నిర్వహించకుండా ప్రశాంత వాతావరణంలో గణపతి నిమజ్జనం జరుపుకోవాలని ఆయన సూచించారు. అలాగే గోదావరి వరద ఉధృతిని దృష్టిలో పెట్టుకుని అధికారులు అనుమతి ఇచ్చిన స్థలాల్లోనే నిమజ్జనాలు జరపాలని ముమ్మిడివరం సీఐ మోహన్ కుమార్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో కాట్రేనికోన ఎస్ఐ అవినాష్ ఉన్నారు.
చేయడం అయింది. ముఖ్యంగా ఈ యొక్క గణేష్ నిమజ్జనం పురస్కరించుకుని కమిటీ మెంబర్స్ అందరికీ తెలియజేయడం ఏమనగా, సో ఈ నిమజ్జనం చేసేటప్పుడు సరైన రక్షణ, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రికాషనరీ మెజర్స్ తీసుకుని నిమజ్జనం చేయాల్సిందిగా తెలియపరచడం అవుతుంది ఈ మీడియా ముఖంగా. మరియు ఎటువంటి డీజేలకు కానీ అశ్లీల కార్యక్రమాలు కానీ జరపడానికి వీల్లేదు. అటువంటి ఏమన్నా మా దృష్టికి వస్తే కనుక కఠిన చర్యలు తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది. పరిధిలో సర్కిల్ పరిధిలో సుమారుగా నూట ఎనభై నుంచి రెండు వందల వరకు ఈ గణేష్ నిమజ్జనానికి విగ్రహాలకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వీరందరికీ కమిటీ మెంబర్స్ అందరికీ తెలియజేయండి ఏమనగా, ఈ వరద ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి, గోదావరి వరద ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నిమజ్జన కార్యక్రమంలో అందరూ కూడా తప్పకుండా జాగ్రత్తలు వహించాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ మెంబర్స్ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా. ఐ పోలవరం మరియు ముమ్మిడివరం కాట్రేనికోన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమం పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు అయిన కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు అమలాపురం డిఎస్పీ గారు టిఎస్ఎఫ్కే ప్రసాద్ గారి పర్యవేక్షణలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం అయింది. ముఖ్యంగా ఈ యొక్క గణేష్ నిమజ్జనం పురస్కరించుకుని కమిటీ మెంబర్స్ అందరికీ తెలియజేయడం ఏమనగా, సో ఈ నిమజ్జనం చేసేటప్పుడు సరైన రక్షణ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రికాషనరీ మెజర్స్ తీసుకుని నిమజ్జనం చేయాల్సిందిగా తెలియపరచడం జరుగుతుంది ఈ మీడియా ముఖంగా. మరియు ఎటువంటి డీజేలకు కానీ అశ్లీల కార్యక్రమాలు కానీ జరపడానికి వీల్లేదు. అటువంటి ఏమన్నా మా దృష్టికి వస్తే కనుక కఠిన చర్యలు తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది.
అలాగే ఈ సార్, ఆ వరద ప్రవాహం కూడా ఎక్కువ ఉంది.
సర్కిల్ పరిధిలో సుమారుగా నూట ఎనభై నుంచి రెండు వందల వరకు ఈ గణేష్ నిమజ్జనానికి విగ్రహాలకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వీరందరికీ కమిటీ మెంబర్స్ అందరికీ తెలియజేయండి ఏమనగా, ఈ వరద ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి, గోదావరి వరద ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నిమజ్జన కార్యక్రమంలో అందరూ కూడా తప్పకుండా జాగ్రత్తలు వహించాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ మెంబర్స్ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది.